సూర్యకుమార్ యాదవ్ మరొకసారి టీ ట్వంటీలకే రారాజని నిరూపించాడు. ఆఫ్ఘనిస్తాన్ అలాగే భారత జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రోహిత్, విరాట్ కోహ్లీ లాంటి స్టార్ ప్లేయర్లు సైతం పెవిలియన్ బాట పట్టడంతో సూర్యకుమార్ యాదవ్ రంగంలోకి దిగాడు. ఇరవై ఎనిమిది బంతుల్లోనే యాభై మూడు పరుగులు చేసి అదరగొట్టేశాడు. సిక్స్లు ఫోర్లతో చెలరేగిపోయాడు. అయితే నిన్న మ్యాచ్లో రషీద్ ఖాన్ చాలా ఊపు మీద ఉన్నాడు. వరుస వికెట్లు, ఏకంగా మూడు కీలకమైన వికెట్లు పడగొట్టి ఫామ్ లో ఉన్న రషీద్ ఖాన్ కి సైతం ముచ్చెమటలు పట్టించాడు సూర్యకుమార్ యాదవ్. ఎంత గొప్ప ఆటగాడు అంటే సూర్యకుమార్ యాదవ్ ఇప్పటి వరకు రషీద్ ఖాన్ బౌలింగ్ లో కంటిన్యూస్ గా అవుట్ అవ్వకుండా వంద పరుగుల మార్కుని చేరుకున్న మూడవ ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ అంటే ఆలోచించవచ్చు. అంతకు మునుపు దిగ్గజ క్రికెటర్ అయిన షేన్ వాట్సన్ ఈ లిస్ట్ లో ఉండడం అత్యంత గొప్ప విషయం. అయితే ఇక వరుస పెట్టి రషీద్ ఖాన్ వేస్తున్న బౌలింగ్ లో ఫోర్లు సిక్స్లు కొట్టేస్తుంటే సూర్యకుమార్ యాదవ్ దగ్గరికి వెళ్ళి ఇక నన్ను ఉతికేయడం ఆపేయ్ అంటూ చెప్పాడు. స్టాప్ స్వీపింగ్ మీ అంటూ చెప్పడం జరిగింది. ఇది కాస్త కామెంటేటర్ రవిశాస్త్రి సైతం రషీద్ ఖాన్ ని ఫేస్ చేస్తున్నప్పుడు చెప్పడం జరిగింది. అప్పుడు సూర్యకుమార్ యాదవ్ ఇది నా తప్పు కాదు బ్రో, నా బ్యాట్ ని అడుగు అంటూ అంతే చమత్కారంగా సమాధానం ఇచ్చాడు. అయితే ఇక రషీద్ ఖాన్ లాంటి ఒక గొప్ప బౌలర్ సూర్యకుమార్ యాదవ్ దగ్గరికి వెళ్ళి ఇక ఉతికేయడం ఆపే అని చెప్పటం నిజంగా అందరినీ షాక్కి గురి చేసిన విషయం.